హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనకి త్వరలోనే టెట్ నోటిఫికేషన్ అయితే ఉందండి. సో మనమైతే టెట్కి డిఎస్సికి యూజ్ అయ్యేలాగా మనమైతే క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుంటున్నామండి. ఇవాళతో మనం లెవెన్త్ లెసన్ అండి, డూడు బసవన్న. దీంతో అయితే మనకి సిక్స్త్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇంకో ఉపవాచకం ఒకటి ఉంటుందండి. ఆ ఒక్క లెసన్ ఒకటి మనం కంప్లీట్ చేసుకుంటే మన సిక్స్త్ తెలుగు అయితే కంప్లీట్ అయిపోతుందండి. నెక్స్ట్ బయాలజీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. నాకు బయాలజీ అయితే బుక్స్ అయితే అన్నీ లేవండి. సో దానివల్ల అయితే నేను బయాలజీ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఆ బయాలజీ బుక్స్ అన్నీ కనుక వచ్చేస్తే కనుక మనం డైలీ కూడా బయాలజీ క్లాసెస్ అయితే డిస్కస్ చేసుకుందామండి. నాకేంటంటే డైలీ మీకు చెప్పడం వల్ల ఏంటంటే నేను బాగా బండ గుర్తుల టైపు మీకు చెప్తున్నాను కదండి. సో కోడ్ వర్డ్ టైపు అలా గుర్తులు పెట్టుకోవడం వల్ల నాకు కూడా బాగా గుర్తుంటుంది. సో మీకు మీరు కూడా అలా గుర్తు పెట్టుకుంటారనే ఉద్దేశంతో నేనైతే క్లాసెస్ అయితే డిస్కస్ చేస్తున్నానండి డైలీని. వాళ్ళైతే లెవెన్త్ లెసన్ అండి, డూడు బసవన్న. మనం క్లాస్లోకి అయితే వెళ్ళిపోదామండి. పదకొండో లెసన్ అండి, డూడు బసవన్న. ప్రక్రియ వచ్చేసి జీవిత చరిత్ర, ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి. మనకి ప్రక్రియ ఎప్పుడూ కూడా కథ, కథానిక, పద్యమ, గేయమ ఇలాగుంది కదండి. ఇందులో ఏంటంటే జీవిత చరిత్ర. ఎవరి జీవిత చరిత్ర? మనకి ఎవరైతే మనకి సంక్రాంతికి గంగిరెద్దుని తీసుకుని అయితే ఎవరైతే వస్తారో అందులో ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తి ఏంటంటే అందరి యొక్క జీవిత చరిత్ర ఏ విధంగా ఉంటుంది అన్నది వారి యొక్క జీవిత చరిత్ర. ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి అనమాట. ఇక్కడ వినండి, ఆలోచించి మాట్లాడండి. ఇక్కడైతే మనకు ఒక విలేజ్ ఇచ్చారనమాట. ఈ పిక్ ఏంటంటే మనకి సంక్రాంతికి సంబంధించిన పిక్ అండి. ఉద్దేశం: గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం ఈ పాఠం ఉద్దేశం అనమాట. ఎవరు గంగిరెద్దుల వారి జీవిత విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఎవరికి విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. నెక్స్ట్ రావూరి భరద్వాజ్. ఈయన ఐదు ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు పద్దెనిమిది పది రెండు వేల పదమూడు అనమాట. ఈయన జననం, ఈయన మరణం. గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. చూడండి, మనకు బిట్టు వచ్చేసింది ఇక్కడ. ఇక్కడ రావూరి భరద్వాజ గారి తొలి కథ ఏంటి అని అడుగుతాడు, విమల అనమాట. అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు. నెక్స్ట్ బుడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి నలభై మూడు పిల్లల కథలు, కరిమరింగిన వెలగపండు, జలప్రళయం వంటి పదిహేడు నవలలు రాశారు. వీరి పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. వాడు గుర్తుపెట్టుకోండి, మనకి మొత్తం కూడా జ్ఞానపీఠ అవార్డులు వచ్చిన వాళ్ళు మనకి ముగ్గురు అనుకుంటండి మొత్తం కూడాని. మనకి ఖచ్చితంగా జ్ఞానపీఠ అవార్డు ఎవరికైతే వచ్చిందని చెప్పేసి మనకైతే బిట్ కంపల్సరీగా అడుగుతాడు. మొత్తం ఉన్న కవులందరిలో ఒక ముగ్గురికి వచ్చినట్టుందండి జ్ఞానపీఠ అవార్డు. సో మనమైతే ఎంతమందికి వచ్చింది ఎంత కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే ఆ వచ్చిన వాళ్ళ పేరు రాస్తారు, వేరే ఎవరికైతే రాలేదో వాళ్ళని ఏం రాస్తారండి. ఇందులో జ్ఞానపీఠ రాని వారు ఎవరని అడుగుతాడనమాట. సో మనకి ఇక్కడ తగిలిన ఫస్ట్ పర్సన్ ఎవరు? మనకి రావూరి భరద్వాజ గారు అనమాట. ఇది దేనికి వచ్చింది? పాకుడురాళ్ళకైతే జ్ఞానపీఠ పురస్కారం అయితే లభించింది. జ్ఞానపీఠ పురస్కారం, కళా ప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చేదనమాట. లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుంచి తీసుకొనబడింది. ఈ పాఠ్యభాగం ఎందులోంచి సేకరించబడింది అని అడుగుతాడు. ఎందులో అది జీవన సమరం అన్నమాట అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుంచి సేకరించబడింది అనమాట. అది ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా మనకు బిట్ ఎలా అడుగుతాడో. మనకి ఇక్కడే మనకి ఒక రెండు మూడు బిట్లు అయితే మనకు వచ్చేసినాయండి. సో వీటన్నిటిని కూడా కవి పరిచయాలను కూడా మనం ఖచ్చితంగా అయితే చదవాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ డూడు బసవన్న. ప్రభు గారికి దండం పెట్టు, పాదం వంచి దండం పెట్టు, చాటెడు గింజలు ఇస్తారంటూ, చారెడు రోకలు ఇస్తారంటూ, do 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 Basavanna, do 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 Basavanna. నాగరికత రోజులకు పెరుగుతున్నది పెరగన అలా పెరుగుతున్నప్పుడు కొత్త సంప్రదాయాలు, కొత్త విలువలు వస్తాయి. ఇలా రావడంతో పాటుగా పాత ఆచారాలు కొన్ని మరుగవుతాయి అవుతున్నాయి. బొత్తిగా ఆచరణకు పనికిరానివి, కాలంతో పాటు మారలేనివి, ప్రయోజనం లేనివి మారినా కనుమరుగైపోయినా అంతగా బాధ ఉండదు. కానీ ఇలాంటి వాటిల్లో అంతో ఇంతో ఉండే అందచందాలు కూడా రూపుమాసి మాసిపోతున్నప్పుడే బాధ వేస్తుంది. అలా క్రమంగా కన్నుదాటిపోతున్న వాటిల్లో గంగిరెద్దు ఒకటి. గంగిరెద్దాట చాలా ప్రాచీనమైందని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడంతటి వాడు తన నంది చేత ఈ ఆట ఆడించాడు. మరి మహాచక్రవర్తులు, యవ్వన రాజులు, రాజులు దేశమంతా చిత్తువత్తుగా ఉన్న రోజుల్లో ఈ ఆట మరింత దేదీప్యమానంగా ఉండేదేమో. ఎందుకన ఎందుకనంటే అప్పట్లో వెలువడిన పుస్తకాలు చూస్తూ ఉంటే వాటిల్లోని రాకుమారులు, రాజకుమార్తెలు ఈ గంగిరెద్దులాటలు చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. ప్రారంభంలో ఇదొక వినోద క్రీడగా మొదలైన రాను రాను గంగిరెద్దును ఆడించడం ఒక వృత్తిగా మార్పు చెందింది. ఇప్పుడు ఆ వృత్తికి తిలోద తిలోదకాలు ఇవ్వవలసి వచ్చిందంటున్నాడు బసవయ్య.
బసవయ్యది చాలా పెద్ద కుటుంబం. ఆరుగురు అన్నదమ్ముల్లోనూ పెద్దవాడు. తండ్రి వెంట ఊరూరా తిరగడం, తండ్రిని గమనిస్తూ ఉండటం, ఆయన మాటల్ని పద్ధతుల్ని అనుకరిస్తూ ఉండడంతో చిన్నతనం నుండి ఈ ఆటలోని మెలకువలన్నీ అవగతమయ్యాయి. తండ్రి బసవా అని కేకవేసి ఎద్దుచేత ఒక్కో మోలీ చేయిస్తున్నప్పుడు బసవయ్య ఆ మోలీకి అనుగుణంగా రాండోలు వాయించేవాడు. దాన్ని వాయించడం కష్టమండి దొరగారు. మామూలు డోలు వాయించడమంటే ఒక చేత్తో డోలును కర్రను పట్టుకుని మరో చేతి వేళ్లతో వాయించాలి. రాండోలును వాయించడానికి రెండు చేతులతోనూ రెండు కర్రల్ని పట్టుకోవాలి. ఒక పుడకతో డోలు చర్మాన్ని రాపాడుతూ మరో కర్రతో రెండో వైపున వరుసలు వాయించాలి. నాకు ఈ పని చిన్నప్పటి నుంచి తెలుసునండి అన్నాడు బసవయ్య. తాను, తన తండ్రి, తన చిన్నాన్న కలిసి అనేక వందల ఊళ్ళు తిరిగామన్నాడు బసవయ్య. తన బాబాయి శృతి పోస్తూ రాండోలు వాయించేవాడట. తను సన్నాయి వాయిస్తుంటే తండ్రి గంగిరెద్దును ఆడించేవాడు. ఆ రోజుల్లో వారికో పెయ్యదూడ కూడా ఉండేది. అది గొడ్డుమోతు గొడ్డు. పోలేరమ్మ గుడి దగ్గరలో, బొడ్డురాయి దగ్గరలో గడివేసేవాళ్లమండి. రెండు మూడు వందల మంది దాకా చుట్టూ చేరేవారు. ఎద్దుచేత రకరకాల మోలీలు చేయించేవాడు మా నాన్న. ఆ ఎద్దు ముంగాళ్ళు వంచి ముందుకు నడుస్తుంది, వెనక్కు జరుగుతుంది, ఒంటికాలుతో దన్నం పెడుతుంది. కాదు, అవును అని తలతో సైగ చేసేది. రాండోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేసేది, అలిగేది, కోపగించుకునేది, ఆనందంతో చిందులు తొక్కేది. కోపంతో కాలు దువ్వి తోకమట్ట ఎగబట్టి వేసేది. ఏ పని చెయ్యమంటే ఆ పని సబ్బరంగా చేసేదండి అన్నాడు బసవయ్య. సాధారణంగా గంగిరెద్దుల్ని కొనడమంటూ జరగదన్నాడు బసవయ్య. ఉన్న గిత్తల్ని, పొగరుమోతు వాటిని, పోట్ల కోడల్ని ఈ గంగిరెద్దుల వాళ్లకు ఇస్తూ ఉండేవారట. ముగుదాడు వేసి, మూతికి చిక్కంగట్టి, కాళ్లకు బంధాలు వేసి దాన్ని అంకెకు తెచ్చేవారట. ఒక్కో గిత్త మూడు నాలుగు మాసాల కల్లా విద్యలన్నీ నేర్చుకుంటే మరొకదానికి నేర్పడానికి ఏడెనిమిది మాసాలు కూడా పడుతుందన్నాడు బసవయ్య. గా వినవండి, దాన్ని సాధికలోనికి తీసుకురావడం చాలా కష్టం. ఆట నేర్పేటప్పుడు కొట్టక తప్పదండి. నేర్చుకున్న తరువాత కూడా ఒక్కోసారి మొరాయించి మా పరువు తీస్తుందండి అన్నాడు బసవయ్య. ఆ రోజుల్లో ఒక్కో ఊళ్ళో మూడేసి రోజులు మకాం వే వేస్తుండేవాళ్లమని, ఊరి బయట ఏ చెట్టు కిందనో ఉడకేసుకుని తింటూ ఉండేవాళ్లమని, ఏ రైతు కొట్టం దగ్గరికెళ్ళినా ఎద్దు మేతకు కరువుండేది కాదని చెప్పుకొచ్చాడు బసవయ్య. పోటీలు పడి ఆడించేవాళ్ళు బాబయ్య. పాత పంచెలు, ఉత్తరీయాలు, చొక్కాలు, చీరలు, రవికెలు మూటెడు దొరికేవి. గంగిరెద్దుకి ఆవుకి మేత, దానా ఊరివాళ్ళు పోటీల మీద పంపించేవారు.
క్రమంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ కాలం కళ్ళ ముందే దాటిపోయిందండి. బస్తీల మొహం చూసి ఎన్నాళ్ళైందోనండి. మరీ మారుమూర పల్లెటూళ్ళను పట్టుకుని వేలాడుతున్నాం. ఇది వరకు చాటలతో గింజలు పెట్టేవారు, ఇప్పుడు గుప్పెడితో వేస్తున్నారు, లేదా ఐదు పైసలో పది పైసలో పడేస్తున్నారు. నా తమ్ముళ్ళందరూ కూలి పనో నాలి పనో చేసుకుంటున్నారు. ఇదిగో నేను మా లింగమ లింగమయ్య మాత్రం ఇంకా బసవదేవుని నమ్ముకుని బతుకుతున్నాము.
టోటల్గా మనకి లెసన్ ద్వారా కవి చెప్పాలనుకున్నది ఏంటంటే, డూడు బసవన్న అంటే ఈ గంగిరెద్దులు ఆడిస్తారు కదండి ఆటలో. మనకి సంక్ర విలేజ్లో అయితే సంక్రాంతి సమయంలో అయితే ఖచ్చితంగా ఇంటింటికి వస్తారండి. వాళ్ళైతే కొన్ని బియ్యము, నెక్స్ట్ గంగిరెద్దుకి అయితే మనం చీర అలాంటివి అయితే ఇస్తాం కదండి. అవేంటంటే ఇంతకుముందు అయితే ఇంకా బాగుండేది. ఇప్పుడు ఏంటంటే ముందు ముందు జనరేషన్కి అయితే ఇవి అంతరించిపోతాయి అనమాట. ఇవన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు, వీటన్నిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కానీ పిల్లలకు కావాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందండి. అదే ఈ మొత్తం కూడా పాఠ్యభాగం యొక్క సారాంశం అన్నమాట.
వ్యాకరణాంశాలు ఇక్కడ చూడండి. పదాలను విడదీసినప్పుడు వచ్చిన మార్పును గమనించండి. మహేష మహా ప్లస్ ఈసా, ఆ ఈగ మ ఆ ఈ, ఇక్కడ వచ్చి ఏంటి ఏకారం వచ్చింది అనమాట. మహా ఆ ఈ, ఇక్కడ ఏంటి ఏ అంటే ఏకారం అనమాట. ఏకారం ఎలా విడిపోయింది? ఆగాను ఈగాను విడిపోయింది. నెక్స్ట్ మహోదతి, మహా ప్లస్ ఉద్దతి, ఇక్కడ ఆ వచ్చింది, ఇక్కడ ఊ వచ్చింది. కానీ మహో ఓకారం ఎలా మారింది? ఇక్కడ ఆగాను ఊగాను మారింది. నెక్స్ట్ రాజర్షి, రాజా ప్లస్ ఋషి, ఇక్కడ ఆ అరు, ఇక్కడ వచ్చేసి ఏంటి రాజ అర్ అరుకారం వచ్చింది. ఇక్కడ పై పదాలను పరిశీలించినప్పుడు పూర్వపదం చివర ఆ ఆ అనే అచ్చులు ఉన్నాయి. పరపదంలో మొదటి అచ్చులుగా ఈ ఊ అరువులు ఉన్నాయి. వాటి స్థానంలో క్రమంగా ఏవో ఆర్లు ఏకాదేశంగా వచ్చినాయి కదా అండి. జత చేయమని అయితే ఇచ్చాడు. నువ్వు పద్యం చదివావా, ఇక్కడ క్వశ్చన్ మార్క్ వచ్చింది అంటే ఏంటి? ప్రశ్నార్థకం. సో ఇక్కడ ఒకటి. నెక్స్ట్ అల్లరి చేయకండి. అల్లరి చేయకండి అంటే ఏం చేస్తున్నారు ఇక్కడ? నిషేధిస్తున్నారనమాట. సో నిషేధార్థకం ఇక్కడ రెండు. నెక్స్ట్ అబ్బో పువ్వు ఎంత బాగుందో, ఇక్కడ వచ్చేసి ఆశ్చర్యార్థకం. సుభాష్ నీకు శ్రేయస్సు కలుగుగాక, ఇదేంటి? ఆశీర్వాదం అంట. ఇది నాలుగు. ఓకే, ఇక్కడ చూడండి రాజేంద్ర, రాజా ప్లస్ ఇంద్ర, ఆ ఈగా మారింది, ఇక్కడ ఏకారం. తిలో ఓ.
ఉదకాలు ఊకారం. మహర్షి మహా ప్లస్ యహ
మహాపర్ హర్షి.
ఋషి. ఇక్కడేమో ఆ ప్లస్ రు, ఇది వచ్చేసి ఆర్ అండి. ఇక్కడ ఆ ఆ ఈ రెండు కూడా ప్లస్ చేస్తే ఇక్కడ ఈ ఊ అంటే ఇది వచ్చేది పూర్వపదం, ఇది వచ్చేసి పరపదాలు అనమాట. ఇవేంటి ఏఓఆర్లు. ఇక్కడ ఏఓఆర్లను గుణములు అంటారు. ఇలా ఆకారానికి ఆ ఆ నాకు ఈ ఊ అరులు ఈ ఈ ఉ ఊ అరు అరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు వస్తాయి. దీనిని గుణసంధి అంటారు. మనకు తెలుసు కదండి. సవర్ణ దీర్ఘసంధి, సవర్ణ దీర్ఘసంధి. సత్య ప్లస్ ఆగ్రహం. గిరీశుడు, గిరి ప్లస్ ఈశుడు, గిరి ప్లస్ ఈశుడు. ఇది కూడా సవర్ణ చిచ్చి సవర్ణ దీర్ఘసంధి. గురూపదేశం. సంధిని విడదీసి రాయాలండి. సత్యాగ్రహం, సత్య ప్లస్ ఆగ్రహం, ఆ ఆ సవర్ణ దీర్ఘసంధి. గిరీశుడు, గిరి ప్లస్ ఈశ్వరుడు, ఈ ఈ సవర్ణ దీర్ఘసంధి. గురూపదేశం, గురు ఉ ఊ ఉపదేశం సవర్ణ దీర్ఘసంధి. పితృణం, పితృ ఉ రుణం సవర్ణ దీర్ఘసంధి. అరు అరోచంగా అరు కరు. ఆ ఈ ఊర్లకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి, సవర్ణ దీర్ఘసంధి కదండి. ద్వంద్వ సమాసాలు చూడండి, ద్వంద్వ సమాసం అండి ఇది. మనం ఏం చెప్పను, ఒక ఒకే రకమైన పదం రెండుసార్లు వస్తే కనుక, రెండు సమానార్థమైన పదాలు వస్తే కనుక వాటిని ద్వంద్వ సమాసం. చూడండి సమాసాలు అందచందాలు, అందమును చందమును ద్వంద్వ సమాసం అంటే రెండు సమానమైన అర్థాలు గల పదాలు వస్తే కనుక వాటిని ద్వంద్వ సమాసము అంటారు. కాళ్ళు చేతులు, కాళ్ళును చేతులను ద్వంద్వ సమాసం. అన్నదమ్ములు, అన్నను తమ్ముడును ద్వంద్వ సమాసం. చదవండి ఆనందించండి. గురి. పూర్వం విదర్భ దేశాన్ని విక్రమసేనుడనే రాజు పాలించేవాడు. ఆయన మంత్రి రాంభట్టు ఎంతో తెలివైన వాడే కాకుండా సమయస్ఫూర్తి గలవాడు. విక్రమసేనుడు అన్ని విషయాల్లో మంత్రి సలహాలను తీసుకునేవాడు. విక్రమసేనుడికి వేటంటే చాలా ఇష్టం. సంవత్సరంలో ఏదో ఒక నెల అడవికి వెళ్ళి జంతువులను వేటాడుతూ గడిపేవాడు. ఒకసారి తన పరివారాన్ని వెంటపెట్టుకుని రాజ్యానికి తూర్పు దిక్కున ఉన్న దట్టమైన అడవికి వెళ్ళాడు. ఆయనతో పాటు మంత్రి రాంభట్టును కూడా ఉన్నాడు.
ఆ రోజు ఎంత తిరిగినా ఒక్క జంతువు కూడా కనబడలేదు. విక్రమసేనుడికి ఎంతో నిరాశగాను విసుగ్గాను అనిపించింది. వాళ్ళు గుడారానికి తిరిగి వస్తుండగా పచ్చిక బయలులో ఒక లేడి పిల్ల కనిపించింది. విక్రమసేనుడు వెంటనే విల్లు ఎక్కుపెట్టి గురిచూసి బాణం వదిలాడు. రివ్వున విల్లు నుంచి దూసుకువెళ్ళిన బాణం లేడిపిల్లకు తగలకుండా కొన్ని అంగుళాల దూరంలో చెట్టుకు తగిలింది. ప్రమాదం పసిగట్టి లేడిపిల్ల పారిపోయింది. భలే గురి అంటూ ఒక సైన్యాధికారి అలవాటుగా చప్పట్లు చరిచి అన్నాడు. అసలే కోపంతో ఉన్న విక్రమసేనుడు మరింత ఉగ్రుడయ్యాడు. నన్నే ఎగతాళి చేస్తున్నావా, ఎంత ధైర్యం అంటూ ఎర్రజేశాడు. ఆ సైన్యాధికారి బిక్కచచ్చిపోయాడు. తనకు శిక్ష ఖాయమనుకుని గజగజా వణికాడు. పరిస్థితిని అంచనా వేసిన రాంభట్టు కల్పించుకుని, అతను ఎగతాళి చేయడం లేదు మహారాజా, నిజమే చెప్పాడు అని అన్నాడు. ఇప్పుడు క్రూరమృగాల వైపే ఎక్కుపెట్టి ఉంటుంది. అమాయకమైన చిన్న చిన్న జంతువులను మీరు వేటాడరు. ఆ లేడి పిల్లను పారిపొమ్మని మీరు బాణం వేశారు. మీ గురి తప్పకుండా బాణం లేడిపిల్లకు తగలకుండా సరిగ్గా లేడిపిల్ల పక్కనే ఉన్న చెట్టుకు తగిలింది. అదే మీలోని చాతుర్యం అని వివరించాడు. దానితో విక్రమసేనుడు కోపం పోయి సంతోషంగా నవ్వాడు. తనను రక్షించినందుకు రాంబంటు వైపు కృతజ్ఞతగా చూశాడు సైన్యాధికారి.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళతో మనం sixth class లెసన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకో ఉపవాచకం తప్పితే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయినట్టే. మీకు చెప్తూ నేను కూడా ఇంకా చదివేసినట్టే అయిపోయిందండి. నాకు మామూలుగా నేను కూర్చొని చదివితే అయితే నాకైతే వన్ డేలో అయితే కంప్లీట్ చేసేస్తానండి sixth class టెక్స్ట్ బుక్ మొత్తం కూడాని. కాకపోతే మీకు డైలీ ఒక్కో క్లాస్ అయితే డిస్కస్ చేస్తున్నాను. సో మామూలుగా మీకు అర్థమయ్యేలా చెప్పాలనే ఉద్దేశంతో. సో నేను చెప్పిన విధానం అది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.